పిల్లలు, Komaram Bheem చదువులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం వచ్చేసి 5వ తరగతి గణితంలోని గుణించు భాగించు పాఠంలోని గుణకార పరిచయం. పిల్లలు, మనకు చిత్రంలో ఏం కనిపిస్తుందో చూడండి ఒకసారి. 3 ఫ్యాన్లు, 3 ఫ్యాన్లలోని మొత్తం రెక్కలు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం పిల్లలు. మొదటి ఫ్యాన్కు 3 రెక్కలు, రెండవ ఫ్యాన్కు 3, అలాగే మూడవ ఫ్యాన్కు 3 రెక్కలు. అంటే మొత్తం కలిపి 3 + 3 + 3 మొత్తం 9 రెక్కలు ఉన్నాయి. పిల్లలు, మరో చిత్రంలో చూడండి, మనకు 4 సైకిళ్ళు కనిపిస్తున్నాయి కదా. 4 సైకిల్లోని మొత్తం చక్రాలు ఎన్నో ఒకసారి లెక్కిద్దాం. మొదటి సైకిల్కి 2 చక్రాలు, అలాగే రెండో సైకిల్కి 2, మూడో సైకిల్కి 2 చక్రాలు, అలాగే నాలుగో సైకిల్కి 2 చక్రాలు. అంటే మొత్తం మనకు 4 సైకిల్లో కలిపి 8 చక్రాలు ఉన్నాయి. పిల్లలు చూడండి ఒకసారి, క్రింది వాటి మొత్తాన్ని రాయండి. 9 + 9 + 9 కూడితే ఎంత వస్తుంది పిల్లలు? 27. అలాగే 7 + 7 + 7 + 7 + 7 5 సార్లు ఉంది, వీటిని కూడితే మనకు 35 వస్తుంది. అలాగే 3 + 3 6, అలాగే 5 + 5 + 5 + 5 కూడితే 20, 5ని 4 సార్లు కూడితే 20. పిల్లలు, ఈ విధంగా ఒక సంఖ్యను మళ్ళీ మళ్ళీ కూడడంనే అనగా ఆవర్తన సంకలనంనే Gunakaram అని అంటారు. Gunakaram యొక్క గుర్తు మనం ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు పిల్లలు. ఇప్పుడు ఒకసారి పైన లెక్కలు ఒకసారి చూడండి పిల్లలు. 9ని 3 సార్లు కూడితే 27, అంటే 9 3 27. అలాగే 7ని 5 సార్లు కూడితే 35, 7 5ల 35. అదేవిధంగా 3ని 2 సార్లు కూడితే 3 రెంట్ల 6. అలాగే 5ని 4 సార్లు కూడితే 5 4ల 20. అర్థమైంది కదా పిల్లలు Gunakaram యొక్క ప్రక్రియ గురించి. ఇప్పుడు మనం గుణించు భాగించు పాఠంలోని Gunakaram సంబంధించిన సమస్యల గురించి ఎలా చేయాలో పరిచయం చేసుకుందాం పిల్లలు. పిల్లలు, ఇక్కడ స్క్రీన్ పైన చూడండి ఒకసారి, మనకు మహాత్మా గాంధీ ప్రయాణ ప్రాంగణం అంటే బస్ స్టాండ్ కనిపిస్తుంది. ఇక్కడ మనకు హైదరాబాద్ నుండి వరంగల్కి వెళ్ళే 3 రకాల బస్సుల ప్రయాణ ఛార్జీలు కింద వేయబడ్డాయి. అవేంటి పిల్లలు చూడండి. ఎక్స్ప్రెస్ 96 రూపాయలు, డీలక్స్ 135 రూపాయలు, అలాగే ఇంద్ర ఏసీ బస్ 171 రూపాయలు. పిల్లలు, ఒకరోజు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో 87 మంది ప్రయాణికులు ఎక్స్ప్రెస్ బస్ టికెట్లు కొన్నారు. ఇదే సమయంలో 61 మంది డీలక్స్ బస్ టికెట్లు మరియు 36 మంది ఇంద్రా బస్ టికెట్లు కొన్నారు. చూడండి పిల్లలు, మనకు ఎక్స్ప్రెస్ బస్ ఛార్జ్ వచ్చేసి 96 రూపాయలు. అలాంటిది 87 మంది ప్రయాణికులు ఎక్స్ప్రెస్ బస్ టికెట్లు కొన్నారు. ఇప్పుడు ఈ 9 నుంచి 10 గంటల మధ్యలో ఎక్స్ప్రెస్ బస్ టికెట్ల ద్వారా వచ్చిన ఆదాయం ఎంతో ఒకసారి చూద్దాం పిల్లలు.
ఎక్స్ప్రెస్ బస్ టికెట్ల ద్వారా వచ్చిన ఆదాయాన్ని నాగేశ్వర్ ఈ క్రింది విధంగా లెక్కించాడు. ఒకసారి గమనించండి పిల్లలు. 96 ఇంటూ 87 దాన్ని మనం ఏ విధంగా చేస్తాం? ఒకట్ల స్థానంలోని 7 చే ముందుగా 96ని మనం గుణించడం జరుగుతుంది. 96 ఏడుల 672. ఆ తర్వాత పదుల స్థానంలో ఉన్న 8 చే అంటే 96 ఇంటూ 80 చేసినట్టయితే మనకు 7680 వస్తుంది. ఈ రెండింటిని మనం కూడినట్లయితే మనకప్పుడు ఎక్స్ప్రెస్ బస్ టికెట్ల ద్వారా వచ్చిన ఆదాయం అనేది 8352గా ఉంటుంది. ఇదే లెక్కను మనకు శ్రీధర్ మరో విధంగా చేయడం జరిగింది. ఒకసారి గమనించండి పిల్లలు. 6ని 90 ప్లస్ 6 అలాగే 87ని 80 ప్లస్ 7గా రాసి వాటి స్థాన విలువల ఆధారంగా Gunakaram చేసి ప్రతి ఒక్క వచ్చిన ఫలితాన్ని కూడడం ద్వారా మనకు ఎక్స్ప్రెస్ బస్ టికెట్ల ద్వారా వచ్చిన ఆదాయాన్ని మనం లెక్కించడం జరిగింది. అలాగే పిల్లలు, నాగేశ్వర్ డీలక్స్ బస్ టికెట్ల ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఈ విధంగా లెక్కించాడు. ఒకసారి గమనిద్దాం పిల్లలు. ఒక డీలక్స్ బస్ టికెట్ ధర 135 రూపాయలు. డీలక్స్ బస్ టికెట్లు కొన్నవారి సంఖ్య 61 మంది. ఆ విధంగా వచ్చిన మొత్తం ఆదాయం 135 ఇంటూ 61. దీన్ని మనం Gunakaram చేసినట్లయితే చూడండి పిల్లలు, 135 ఇంటూ 61 అంటే 61లోని ఒకట్ల స్థానంలో గల ఒకటి చే 135 గుణించాలి. ఆ విధంగా 135ని 61లోని పదుల స్థానంలో గల 60 చే గుణించినట్లయితే మనకు 8100 వస్తుంది. ఈ విధంగా ఈ రెండింటిని కూడినట్లయితే మనకు 8235. ఇది మనకు డీలక్స్ బస్ టికెట్ల ద్వారా వచ్చిన మొత్తం ఆదాయం అవుతుంది. ఈ ఆదాయాన్ని శ్రీధర్ ఏ విధంగా లెక్కించాడో ఒకసారి చూద్దాం పిల్లలు. చూడండి పిల్లలు, 135ని శ్రీధర్ ఏ విధంగా రాశాడు? 100 ప్లస్ 30 ప్లస్ 5. అలాగే 61ని 60 ప్లస్ 1. ఈ విధంగా వాటి స్థాన విలువల ఆధారంగా రాసి Gunakaram చేసి వాటి ఫలితాన్నింటినీ కూడడం జరిగింది. అంటే ఈ విధంగా కూడా మనం Gunakaram చేయవచ్చు. ఒకసారి నాగేశ్వర్ చేసిన సమాధానాన్ని, శ్రీధర్ చేసిన సమాధానాన్ని చూడండి పిల్లలు, రెండు సమానంగానే వచ్చాయి. ఇప్పుడు పిల్లలు మీరు ఏం చేస్తారంటే ఇందిరా బస్సు టికెట్ 171 రూపాయలు. ఇందిరా బస్సు ఎంతమంది ఎక్కారు? 36 మంది ఎక్కారు. దీనికి సంబంధించిన గుణకారాన్ని కూడా రెండు పద్ధతుల్లో చేయండి పిల్లలు.
పిల్లలు ఒకసారి చూడండి, ఇవి సమానమేనా అంటే పిల్లలు ఇవి ఒకసారి Gunakaram చేయండి. 9 ఇంటూ 8 చేస్తే మనకి ఎంత వస్తుంది? 72. అలాగే 8 ఇంటూ 9 72. అలాగే పిల్లలు 12 ఇంటూ 8 96. అలాగే 8 ఇంటూ 12 96. చూడండి పిల్లలు, 25 ఇంటూ 30 చేసినట్లయితే మనకు 750 వస్తుంది. అలాగే 30 ఇంటూ 25 Gunakaram చేసినట్లయితే 750 వస్తుంది. అలాగే పిల్లలు 100 ఇంటూ 54 Gunakaram చేస్తే మనకు 5400 వస్తుంది. ఇప్పుడు 54 ఇంటూ 100 చేసినా కూడా మనకు 5400 వస్తుంది. 123 ఇంటూ 3 Gunakaram చేస్తే 369. అలాగే 3 ఇంటూ 123 Gunakaram చేసినప్పటికీ 369 వస్తుంది. చూడండి పిల్లలు, 130 ఇంటూ 75 Gunakaram చేసినట్లయితే 9750 వస్తుంది. అలాగే 75 ఇంటూ 130 Gunakaram చేసినట్లయితే 9750 వస్తుంది. పిల్లలు వీటి ద్వారా మీరు ఏమి గమనించారు ఒకసారి ఆలోచించండి. పిల్లలు రెండు సంఖ్యల వరుస మారినప్పటికీ, అంటే ముందు సంఖ్య వెనక్కి, వెనక్కి సంఖ్య ముందుకు వచ్చినప్పటికీ వాటి లబ్ధం సమానంగానే ఉంటుంది. ఒకటవ సంఖ్య ఇంటూ రెండవ సంఖ్య is equal to రెండవ సంఖ్య ఇంటూ ఒకటవ సంఖ్యనే అవుతుంది అన్నది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. పిల్లలు ఇప్పుడు పుస్తకంలోని గుణకారానికి సంబంధించిన కొన్ని సమస్యలు చూద్దాం. విష్ణు మార్కెట్లో తనకు ఒక షర్టు కొనడానికి వెళ్ళాడు. బట్టల షాపు యజమాని తన వద్ద షర్టులు 4 రంగుల్లో ఉన్నాయని అన్నాడు. అవి ఒకటి నీలం, తెలుపు, గులాబీ, అలాగే ఆకుపచ్చ రంగు. అలాగే ప్రతి రంగులోనూ 3 డిజైన్లు ఉన్నాయన్నాడు. అవేంటంటే ఒకటి గల్ల డిజైన్, గీతల డిజైన్, అలాగే సాదా డిజైన్. విష్ణు షర్టు కొనడానికి షాపులో ఎన్ని రకాల షర్ట్లు అందుబాటులో ఉన్నాయి? చూడండి పిల్లలు, మనకు ఎన్ని రంగులలో షర్ట్స్ అందుబాటులో ఉన్నాయి? 4 రంగుల్లో అందుబాటులో ఉన్నాయి. ఏంటి మనకు నీలం, తెలుపు, గులాబీ, ఆకుపచ్చ. అలాగే ఎన్ని డిజైన్లలో ప్రతి షర్ట్ అందుబాటులో ఉంది? 3 డిజైన్లలో. చూడండి పిల్లలు, అంటే ఇప్పుడు విష్ణు మొత్తం ఎన్ని షర్ట్ల నుండి తనకు కావాల్సిన షర్ట్ని ఎంపిక చేసుకోగలడు? 4 రంగులు, ఇంటూ 3 డిజైన్లు is equal to 3 4 12. 12 షర్ట్ల నుంచి తనకు కావాల్సిన షర్ట్ని ఎంపిక చేసుకోగలడు. అలాగే పిల్లలు ఇంకో ప్రాబ్లం చూద్దాం. ఒక షాప్ యజమాని మంగళగిరి కాటన్ బట్టను 8 రంగులలో అమ్ముతాడు. ప్రతి రంగులో 3 డిజైన్లు ఉన్నాయి. అవి సాదా డిజైన్, గీతల డిజైన్ మరియు అంచు డిజైన్. పద్మ తన డ్రెస్సుకు బట్టను కొనాలనుకుంటే ఎన్ని రకాల బట్టల నుండి ఎన్నుకోవచ్చు? చూడండి పిల్లలు, మంగళగిరి కాటన్ బట్ట దొరికే రంగులు ఎన్ని? 8. ప్రతి రంగులో ఉండే డిజైన్లు ఎన్ని? 3. అంటే మంగళగిరి కాటన్ బట్టలో రకాలు మనకి ఎన్ని ఉంటాయి? 8 ఇంటూ 3 24. 24 అంటే పిల్లలు, పద్మ తన డ్రెస్సుకు కావాల్సిన బట్టను 24 రకాల బట్టల నుండి ఎన్నుకోవచ్చు అన్నమాట. ఓకే పిల్లలు, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక పరదా దుకాణంలో పరదలు 8 రంగుల్లో మరియు ప్రతి రంగులో 4 డిజైన్లో లభిస్తున్నాయి. ఒక వ్యక్తి పరదను కొనాలనుకుంటే అతనికి ఎన్ని రకాల పరదలు అందుబాటులో ఉన్నాయి? చూడండి పిల్లలు, మనకు దుకాణంలోని పరదల రంగులు ఎన్ని? 8 రంగుల్లో ఉన్నాయని చెప్పారు. అలాగే ప్రతి రంగులో 4 డిజైన్లలో అందుబాటులో ఉన్నాయి అని చెప్పారు. అంటే చూడండి పిల్లలు, ఒక వ్యక్తి పరదా కొనాలనుకుంటే మనకు ఎన్ని రకాల పరదాలు అక్కడ అందుబాటులో ఉంటాయి? 8 ఇంటూ 4 అంటే 8 ఇంటూ 4 32. అంటే ఒక వ్యక్తి పరదా కొనాలనుకుంటే అతనికి 32 రకాల పరదాలు అందుబాటులో ఉంటాయన్నమాట. ఓకే పిల్లలు, thank you.